హాయ్ అండి, ఇది మొత్తము వైజాగేనండి. తెలిసిందే కదా, మేము సంక్రాంతి సెలవులకి వెళ్ళామని. ఇది హౌస్ ఆఫ్ దోశకి వెళ్ళామండి. ఇక్కడ తిందాము ఒకసారని, అంటే చర్చి అయిపోయిన తర్వాత వెళ్ళామండి. ఇది ఏంటంటే నేను ముందు పెట్టాను, తర్వాత మేము చర్చికి వెళ్ళింది ఉంటుందండి. ఇక్కడ దోశలు అనేసరికి టేస్ట్గా ఉన్నాయండి. మీరు ఒకసారి ఎప్పుడన్నా వైజాగ్ వెళ్ళినప్పుడు ట్రై చేయండి. దాని తర్వాత ముందు మేము చర్చికి వెళ్ళామండి. మేము వెళ్ళింది సండే వచ్చిందండి. మేము వైజాగ్ రీచ్ అయ్యేసరికి సండే వచ్చింది. అందుకని చెప్పేసి చర్చికి వెళ్ళడం అలవాటు కాబట్టి మేము వైజాగ్లో ఈ చర్చి చూసాము. వెళ్దామని చెప్పేసి మార్నింగ్ మేము రెడీ అయ్యి వెళ్ళామండి చర్చికి. చర్చి అయిపోయిన తర్వాత మేము టిఫిన్ తినడానికి వెళ్ళామండి. చర్చి అయితే లొకేషన్ అన్నది చాలా చాలా బాగుందండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదన్నా చర్చి కానీ లేకపోతే టెంపుల్స్ కానీ ఇవి కానీ కంపల్సరీ వెళ్ళండి. చాలా వరకు కూడా చూడని ప్రదేశాలు బయటికి వెళ్ళినప్పుడు చర్చి కానీ మామూలుగా గుళ్ళకి కానీ చూడండి, చాలా చాలా బాగుంటాయండి. ఇదేంటంటే మేము వనగంజి దగ్గర ఇలా క్యాంపింగ్కి వెళ్ళామండి. ఇదేంటంటే మామూలుగా ఎక్కువ శాతం మనం బయటికి వెళ్ళినప్పుడు టూర్స్ వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం రూమ్లే కదా తీసుకునేది. అందుకని చెప్పేసి మేము ఈ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుందని చెప్పేసి క్యాంపింగ్కి వెళ్ళామండి. చలి అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఇక్కడ వనగంజిలో చాలా ఎక్కువ ఉంది. యాక్చువల్గా ఏంటంటే పిల్లలకి మేము బయటికి వెళ్ళేటప్పుడు కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువ శాతం షార్ట్సే పెట్టుకుంటాము పిల్లలకి, అవిని టీషర్ట్లో పెట్టుకుంటాము. ఇక్కడ ఏంటంటే మేము ప్యాంట్లు అయితే తీసుకెళ్ళలేదు ఎక్కువ శాతం పిల్లలకైతే మాత్రం చాలా చాలా చలేసింది అన్నారు. అందుకని చెప్పేసి స్వెటర్లోనూ మంకీ క్యాప్స్ తీసుకెళ్ళామండి. అవి తీసుకెళ్ళడం మంచిదైనట్టుంది. మేమే ఉండలేకపోయామండి చలికి, అంత చలి ఉంది, చాలా చాలా చలి ఉందండి ఇక్కడ వనగంజిలో. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి నైట్ ఎలాగో తెలిసిందే, పిల్లలు అనేసరికి పడుకోరు ఎక్కడికైనా బయటికి వెళ్తే. ఈ విధంగా ఉయ్యాల ఊగుతున్నారనేసరికి ఇంకా మేము కూడా కాసేపు వాళ్ళని ఆడించిన తర్వాత మేము పడుకునేసరికి 1, 1:30 అయిందండి. మళ్ళీ నెక్స్ట్ డే మేము, ఇది సాటర్డే వచ్చిందండి. నెక్స్ట్ డే మేము సండేకి మేము వైజాగ్ రీచ్ అయిపోయామండి. ఇదైతే మాత్రం క్యాంపింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా బాగుంది. పర్సనల్గా నాకైతే మాత్రం నచ్చిందండి. ఎక్కువ శాతం మేము సమ్మర్కి ఏంటంటే బయటికి వెకేషన్కి అనేసరికి వెళ్తామండి. ఎక్కువ లాంగ్ సెలవులు వచ్చినప్పుడు కంపల్సరీ అన్నది పిల్లల్ని ఏదో ఒక ఊరు కానీ ఏదో ఒక టూర్ కానీ తిప్పుతూనే ఉంటాము. ఇదేంటంటే పుష్ప బ్రిడ్జ్ అంటండి. ఇది ఎందుకు ఈ పేరు వచ్చిందా అన్నది మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదేంటంటే మేము మారేడుమిల్లి దగ్గర ఈ విధంగా వంట చేసుకున్నామండి. మేము ఏంటంటే ఎక్కువ శాతము పిల్లలకి బయట ఫుడ్ పెట్టడం మంచిది కాదు కాబట్టి, పైగా ఏంటంటే బయట ఫుడ్ తింటే మనకి కూడా ఎక్కువ డబ్బులు అవుతాయి, పైగా మంచిది కాదు కదా అని చెప్పేసి మేమే ఎక్కువ శాతం మా ఫ్యామిలీస్ వెళ్తే కనుకండి మేము ఖచ్చితంగా బయట తినకుండా వండుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. తర్వాత ఏంటంటే పిల్లలు స్నానాలు చేయించేసిన తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టేసి మేము కూడా భోంచేసేసిన తర్వాత ఇంకా మేము ఇలా ఆడుకోవడానికి ఇలా ఎక్కడికి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడానికి చిన్న పెద్ద ఏముండదు కదండి.
మేము కూడా ఈ విధంగా ఎంజాయ్ చేసాము. ఏంటంటే కాళ్ళు చేతులు ఈ విధంగా కడుక్కున్నాము, కాసేపు కూర్చున్నాము. మామూలుగా అయితే ఉన్నాయండి ఇక్కడ వాటరు. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. ఫస్ట్ కాళ్ళు పెట్టడం కానీ జిమ్ అనిపించింది. కొంచెం మనకి ఒక్కసారికి అలా ఉంటుంది, రెండోసారికి మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది, అది మీకు తెలిసిందే. కానీ పిల్లలైతే మాత్రం బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇలాంటి వెకేషన్కి చాలా చాలా ఎంజాయ్ చేశారండి. ఇలా బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ Waterfalls దగ్గర ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి మన వాళ్ళు ఎవరో ఒకరు నుంచోవాలండి, అక్కడ పిల్లల్ని చూస్తూ ఉండాలి. అందుకని చెప్పేసి మా వాళ్ళు ఉన్నారండి, చూసారు కదా ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉంది. అందుకని చెప్పేసి మేము కొంచెం చివరికే నుంచోబెట్టి పిల్లల్ని చేయించాము. ఇదేంటంటే మారేడుమిల్లి అండి. ఇది మారేడుమిల్లిలో కూడా ఇక్కడ పిల్లలు నుంచుంటానంటే తీసుకువెళ్ళాము. ఇక్కడ ఏంటంటే దారి పొడవుతున్న మనకి ఇలా దినుసులు పప్పులు అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. మేము కూడా ఏమన్నా ఫ్రెష్గా ఉన్నాయేమో అని చూసాము. ఫ్రెష్గానే ఉన్నాయండి అన్నీ, కానీ అంటే ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. అవి చూసి తీసుకోవడం మంచిదన్నది నా ఉద్దేశం అండి. ఇదేంటంటే మేము బస్సు నైట్ ఎక్కింది, ఇది టెంపో ట్రావెలర్ అండి. మేము మా ఫ్యామిలీస్ మాత్రమే బుక్ చేసుకున్నాము. డ్రైవర్ గారు అనేసరికి చాలా చాలా మంచి వాళ్ళండి. మిగతా ఎప్పుడు డ్రైవర్లు అనేసరికి ఎక్కువ శాతం ఇసుక్కుంటూ ఉంటారు. కానీ ఈయన ఏంటంటే ఓపికగానే ఎక్కడైనా పిల్లలకి టాయిలెట్ కానీ తర్వాత వాష్రూమ్స్ కానీ పిల్లలకి ఆపమన్న దగ్గర ఆపుతున్నారండి. ఆయన చాలా మంచివాళ్ళు. మీకు ఏమన్నా లాంగ్ వెళ్ళాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను నెంబర్ కంపల్సరీ ఆయన అడిగి పెడతాను. ఇదేంటంటే టెంపో ట్రావెలరు, అది కూడా చెప్తున్నాను వీడియోలో, బస్సు అయితే కాదు. ఇదేంటంటే మారేడుమిల్లిలోనే ఫోటోలు తీసుకోవడానికి చాలా చాలా బాగుంది ఇక్కడ. అందుకని చెప్పేసి ఇక్కడ కూడా ఆపి మా వాళ్ళందరూ ఈ విధంగా ఫోటోలు దిగుతున్నారు. ఇలా దీని దగ్గర నుంచి కింద నుంచి చూస్తే కొంచెం ఫ్లోటింగ్ కొంచెం అంతేం లేదండి, జస్ట్ వాటర్ అలా వెళ్తున్నాయి. చూడడం కానీ లొకేషన్ అన్నది మనకి ఎప్పుడు చూడని వాళ్ళకి అన్నది ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంటుంది అన్నది నా ఉద్దేశం అండి. మేము ఏంటంటే మారేడుమిల్లి కానీ వైజాగ్ కానీ ఇది ఫస్ట్ టైం అండి వెళ్ళడం. మేము ఎప్పుడూ వెళ్ళలేదు. అంటే కొంచెం పిల్లలు చిన్నవాళ్ళు ఉన్నప్పుడు కంటే కొంచెం పెద్దవాళ్ళు అయితే వాళ్ళంతకు వాళ్ళే నడిచి వాళ్ళంతకు వాళ్ళే పనులు చేసుకుంటూ ఉంటే మనం పిల్లల్ని తీసుకెళ్ళడానికి కానీ వాళ్ళని క్యారీ చేయడానికి కానీ ఈజీగా ఉంటుంది అన్నది నా ఒపీనియన్ అండి. పిల్లలు చిన్నవాళ్ళు అయితే ఏంటంటే మనం పిల్లల్ని ఎత్తుకునే ఉండాలి, వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉండరు, మనల్ని ఏంటంటే కంఫర్ట్గా ఉండనివ్వరు. అంటే అందరి పిల్లలు ఒకలా ఉండరు కానీ అంటే చిన్నపిల్లలు తీసుకెళ్ళడం అన్నది వాళ్ళు కూడా చూస్తారు. కొంచెం 10 years దాటితే వాళ్ళు కూడా చూస్తారు అన్నది నా ఉద్దేశం అండి. అందుకని చెప్పేసి మేము కొంచెం పెద్ద అయిన తర్వాతే ఇలా ఇవన్నీ తీసుకెళ్దాము అని మేము అనుకున్నాము. అందుకని చెప్పేసి కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాతే తీసుకెళ్ళాము. ఈ లొకేషన్స్ అన్నీ ఇంకా ఉన్నాయండి, నేను చాలా పెడతాను. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.